హాయ్ అందరికీ. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, మీలో కొంతమందికైనా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ నెల పన్నెండో తారీఖు నుంచి అయితే తల్లికి వందనం డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయి కదండి. కొంతమందికి అయితే ఇంకా పడలేదు, కానీ వాళ్ళు అర్హులా అనర్హులా అని కూడా చాలామందికి తెలియడం లేదండి. సచివాలయంకి వెళ్ళాలా లేకపోతే ఇంకెవరిని అడగాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ app అయితే మనకు తీసుకొచ్చారండి. ఈ నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకోండి, nine double five two three double zero double zero nine number save చేసుకొని హాయ్ అని పెట్టండి. వాళ్ళు మీకు వెంటనే రిప్లై ఇస్తారండి. అంటే ఇలా సేవని ఎంచుకోండి అని చూపిస్తుంది. నేనైతే తల్లికి వందనం అనే సేవనైతే ఎంచుకున్నానండి. చూసారా, రిప్లై వచ్చింది. ఇలా అర్హులో అనర్హులో అని మనకు రిప్లై కూడా వస్తుంది. తల్లికి వందనం అనేది ఒకటే కాదండి, చాలా ఉన్నాయి ఇందులో. కరెంటు, కుళాయి బిల్లులు మొత్తం మనకు సంబంధించినవన్నీ ఇందులో ఉన్నాయండి. ఇంకా దేవాలయానికి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇందులోనే మనం టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఉపయోగించండి.